Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
Hi friends, welcome back to my YouTube channel Lavanyamallesh world. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీ కుటుంబ సభ్యులకు మీకు దీపావళి శుభాకాంక్షలు. అయితే దీపావళి పండుగ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? జ్యోతులు వెలిగించుకోవడం అనమాట. అయితే ఈ రోజు నేను జ్యోతులు వెలిగించడంతో పాటు ఇలా ముగ్గు కూడా వేయబోతున్నాను. నాకు అందుబాటులో ఉన్న ఫ్లవర్స్ తో మాత్రమే నేను వేస్తున్నాను ముగ్గు. అయితే ముగ్గు కావాల్సిన పువ్వులన్నీ తీసుకున్నాను. ఈ దీపావళి పండుగ మీరు సేఫ్ గా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంట్లో దీపం ఎలా వెలుగుతుందో మీ మొహంలో చిరునవ్వు కూడా రోజు అలాగే వెలగాలని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకు మరొకసారి HappyDiwali. అలాగే మిస్ అవ్వకుండా వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ముగ్గు వేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఎలా వచ్చిందో ముగ్గు కమెంట్ చేయండి.
ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా చామంతి ఫ్లవర్స్ రౌండ్గా పెట్టాను. తర్వాత గులాబీ రెక్కలు రౌండ్గా పెట్టాను. తర్వాత మా ఇంటి పక్కన చెట్టు ఉన్నది, చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయన్నమాట, అవి కూడా తీసుకొచ్చి రౌండ్గా పెట్టేశాను అనమాట, థర్డ్ రౌండ్. ఇక ఫోర్త్ రౌండ్ ఎల్లో కలర్ బంతి పువ్వులు అనమాట. నేను ఫస్టే కట్ చేసుకొని పెట్టుకున్నాను బంతి పువ్వులు. తర్వాత ఫిఫ్త్ రౌండ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బంతి పూల రెక్కలు అనమాట. అసలు ఈ ముగ్గుకి లుక్ ఎలా వచ్చిందో చెప్పనా? ఇక్కడ మందారం ఫ్లవర్స్ ఉన్నాయి కదా, red colour and pink colour. నేను రెడ్ కలర్, పింక్ కలర్, మళ్ళీ రెడ్ కలర్ పెట్టి రౌండ్ అప్ చేశాను కదా, నాకు దానివల్ల లుక్ బాగా వచ్చింది అనిపించింది. తర్వాత అయితే ఇంకా పింక్ ఫ్లవర్స్ మనం ఏ తీసుకున్నా కానీ ముందు ముగ్గేయాలనుకుంటే మాత్రం ఎల్లో కలర్ ఖచ్చితంగా ఉండాలి. నాకు అందుకోసమనే ఎల్లో కలర్ బంతి పూలు కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇక లాస్ట్లో అయితే మందారం ఆకులతో ఇలా రౌండ్ అప్ చేశాను. ఎలా ఉంది? ఈ ముగ్గుకి అసలైన లుక్ రావాలంటే దీపాలు మాత్రం పెట్టాల్సిందే. ఇంకా దీపాలు పెట్టిద్దామా మరి? ఇక గుమ్మం ముందు కూడా పువ్వులతో ఇలా అలంకరించానన్నమాట. ఎలా ఉంది? ఒక వీడియో చేయాలంటే వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుందండి. నాకు మాత్రం వీడియోస్ చేసిన తర్వాతనే తెలుస్తుంది యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే చాలా ఓపిక ఉండాలని అర్థమైంది. ఇక నేనైతే మా ఇంటి ముందు సొరకాయ చెట్టు ఉంటుంది, దాని లీవ్స్ కోసం వచ్చాను. ఇదంతా మా కాలనీ అనమాట. ఫ్లవర్స్ అడ్జస్ట్ చేసినా కానీ సరిపోలేదని లాస్ట్కి అయితే లీవ్స్ దొరికినాయి. ఇక్కడ మా లడ్డు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు చెప్పనా? నువ్వైతే ముగ్గేసినా కానీ నాకు మాత్రం క్రాకర్స్ ఇప్పించావా అని ఏడుస్తున్నాడు. ఇంట్లో ఆడపిల్లలు లేకుంటే ప్రతిరోజు బాధ అనిపిస్తుంది కదా, నాకు మాత్రం పండుగలప్పుడు ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఇంటికి వెలుగే వేరు. నాకు మాత్రం అసలు ఆడపిల్ల లేని చాలా బాధపడతాను. ఇంట్లో పాప ఉంటే హెల్ప్ చేసేది కదా డాడీ అని నేను మా వినయ్తో అంటే, సర్లే మమ్మీ నేను కూడా హెల్ప్ చేస్తానులే, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు అనేసి నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ తులసి కోట ముందు అలాగే గుమ్మం ముందు అన్ని ముగ్గులు వేయడం అయితే అయిపోయింది. ఎలా ఉన్నాయి ముగ్గులు? ముగ్గులు వేయడానికి అయితే చాలా టైం పట్టిందండి. వదిన ఉంటే హెల్ప్ చేసేది, కానీ తను హైదరాబాద్ పోయింది కదా, ఈసారి మాత్రం ఒక్కదానే కష్టపడ్డాను. కాకపోతే అప్పుడప్పుడు మా వినయ్ కూడా హెల్ప్ చేశాడు. ఇంకా లాస్ట్లో అయితే మంచిగా దీపం పెట్టేశాను. అసలు ఈ ముగ్గుకు లుక్ ఇప్పుడు మాత్రం లుక్ అనిపించట్లేదు, ఎందుకో చెప్పను. అన్ని ముగ్గులు వేసి ఇంట్లో అందరం రెడీ అయిపోయి అలాగే క్రాకర్స్ తెచ్చేసరికి చాలా టైం పట్టిందండి. అందుకోసమని ఇక్కడ మందారం లీవ్స్ కూడా వాడిపోయాయి. నేను తొందరగా రెడీ అయిపోతే బాగుండేది కదా, కొంచెం లేట్ అయినందుకు ఇక్కడ ముగ్గు లుక్ అంతా పోయింది. అప్పుడప్పుడు గ్యాప్ కూడా వచ్చింది మిడిల్లో.
చల్ల ఎక్కువ కాలుతుంది. పర్లేదు, అలా అడుకో. నువ్వు కూడా తీసుకో.
కూర్చో డాడీ, కూర్చో.
కూర్చో కూర్చో లడ్డు, చేతులు వేస్తుంది. సరే తీసుకో.
Happy Diwali.
Happy Diwali, happy Diwali,
Happy
Diwali, happy Diwali.
Photo తీస్తున్నా.
Photo తీస్తాను ఒకటి. అంటే జల్దీ చెప్పు ఫోటో
తొందరగా.
ఇప్పుడు.
1 1 2 3. లడ్డు జర్రా.
నాకు కాలుతుంది అది
ఏం బాంబు ఇది?
1000 వల్ల ఇది.
బొక్కేం కదా.
ఇదేం బాంబు తెలుసా ఫ్రెండ్స్? నాకు కూడా తెలియదు.
నాకు భయం అవుతుందా నువ్వు కానీ.
లడ్డు జర్రా. అరే అవి పైనకి పోయి పట్టరా షాట్లు.
ఇక్కడ మన చెవులు పట్టుకుంటే
ఆగామా?
తీరా తీరా మంచిగా తీరా. దుంకరా దుంకరా లడ్డు దుంకరా. ఇలా తీరా ఇలా తీరా దుంకేది.
లేదు దుక్కుతురు ఏం కథరు.
కింద ఇది పెన్షన్ ఒకసారి తీరా, ఫైర్ వస్తుంది ఇక.
లడ్డు బాగుందా? తెచ్చినా రాకెట్ బాగుంది ఇదే.
హ్యాపీ బర్త్డే.
నాకు మాత్రం క్రాకర్స్ పేల్చడం చాలా భయం అండి. మా లడ్డు మాత్రం అస్సలు భయపడుకోవట్లేదు, పొమ్మంటే కూడా ఇంట్లోకి వెళ్ళట్లేదు. చూడండి అక్కడ నిలబడ్డాడు అనమాట. ఈసారి మాత్రం నేనైతే చాలా క్రాకర్స్ పేలుస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక భూచక్రాన్ని కూడా చాలా భయపడుకుంటున్నాను.
దుంకు దుంకు.
ఏం బాంబు ఇది?
అది అంటుకోవాలి.
ఇక్కడ మా శ్రీవారు మర్చిపోయి మిడిల్ స్టెప్ పైన నిలబడ్డారు చూడండి. మళ్ళీ షార్ట్ వీడియో రాలేదని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా తీసుకొస్తారు. చిచ్చుబుడ్డి తీసుకొచ్చి మళ్ళీ పేలుస్తారనమాట.
Okay okay.
ఇంకోటి అంటే పడు పడు. అరే ఆనికి వీడి.
మా శ్రీవారితో వీడియోస్ తీయాలంటే చాలా అదృష్టం ఉండాలండి. నాకు మాత్రం ఎప్పుడు రాడు వీడియోలకి, ఎప్పుడో ఒకసారి అనమాట. ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా వీడియోస్ తీస్తున్నారు నాతో.
కొంచెం నాకు తలకి ధర లడ్డు
వర్షం వస్తుంది ఫ్రెండ్స్, వర్షం వచ్చి దీపాలు మొత్తం ఆరిపోయినాయి చూడండి. చిన్నప్పుడు నేను భూచక్రం తాసరి పైన పెట్టి తిప్పేవాళ్ళం మా ఇంట్లో అందరం కలిసి. ఇప్పుడు మాత్రం చూడండి ఇంట్లోనే తిప్పుతున్నాను.
లడ్డు ఇంట్లో అమ్మమ్మ గారు వస్తుంది.
ఏమవుతుందో తెల్లారుతుంది.
జోయగా లడ్డుగా నయం నువ్వు కానా మంచిగా జాసుడు పెట్టే. ఏ తిప్పు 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 పెట్టే.
బాగుంది. కొత్త చీర కాలిపోతే. ఈసారి మాత్రం దివాళీ అయితే చాలా బాగా జరిగిందని అనిపిస్తుంది.
ఉరకారు ఉరకారు అను. అలా ఇంకోటి అన్నకు, ఇంకోటి ఇంకోటి అన్నకు చెరొకటి ఇంకా.
1 2 3 స్టార్ట్. అరే ఎవరు రా సరే అందరి
వర్షానికి తడిసిపోయారు. ఇది అంటుకునే వరకైతే అమ్మా వర్షం వస్తుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
తిరుగు దుక్కు తిరుగు. ఏ
అరే లడ్డు జంప్ చెయ్యి.
ఏ బాత్రూంలో కలుస్తారా ఎవరా? ఏ బాత్రూమ్ వస్తుంది కిరా.
వద్దు డాడీ, అట్లా అనొద్దు.
అన్న ఏనా కొడతాడు బాబాయ్ కిరా.
వర్షం వస్తుంది, బాగా వర్షం వస్తుంది.
కిరాణాకి అన్న కాలుస్తాడు కిరా.
HappyDiwali చెప్పు. Like, share, subscribe.
బాత్రూంలో తీసిన ఆయన.
వస్తుంది ఫ్రెండ్స్, ఇంకో సౌండ్ కూడా వస్తుంది. ఇంకా దీపావళి పండుగ అయితే ఈసారి మాత్రం చాలా బాగా జరుపుకున్నట్టే అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈసారి మాత్రం ముగ్గులతో మస్తు అనిపించింది నిజంగా. మీరు కూడా దీపావళి పండుగ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారు అయితే కమెంట్ చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి HappyDiwali. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.